మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నా పేరు గెడ్డమమ్మజండి. పాలాకు నుంచి వచ్చి అతను చిన్న పాక వేసుకున్నామండి. ఆ పాక వేసుకున్న తర్వాత మీకు నాలుగు సెంట్లు భూమి కొనుక్కున్నామండి. కొనుక్కుంటే చిన్నబాబులు అన్న అతను నల్లబెల్లోలు అనమాట. చిన్నబాబులు ఏదో కానీ పేరు ఉంటుందండి, మరి అతని పేరు అయితే చిన్నబాబులు అని తెలుసు నాకు. అతను ఏమన్నాడంటే నాలుగు సెంట్లు తీసుకొని అతను డబ్బులు ఇచ్చేసామండి మేము. మా కాగితాల మీద అతను సంతకం పెట్టాడు, వాళ్ళ అమ్మ సంతకం ఉందండి, మేము డబ్బులు ఇచ్చేసాం. ఆ లేటని మేము రిజిస్టర్ చేసుకోలేదు. మేము పేదవాళ్ళు, మాకేమీ లేదు. టీనీలు అమ్ముకొని నా ఇద్దరు పిల్లల్ని పోషించుకుంటాను. మా ఆయన ఉన్నవాడంటే తాగుబోతండి. తాగిపోతే ఇంక అలాగే అప్పులు చేస్తాడు. అలాగ అప్పులు తీర్చుకుంటూ ఇప్పుడు వరకు అలాగ వచ్చానండి. ఇప్పుడు వరకు అలాగ వచ్చిన తర్వాత ఇది ఇల్లు కట్టుకుందామని నేను మేము కాలనీ పెడితే ఇల్లు కట్టినందుకు లేదు, అది అప్పుల్లో అదేమో మేము ఇస్తే కానీ మీరు తీసుకోవాలి, అది మీరు రిజిస్టర్ లేదు, రిజిస్టర్ అలాగని వాళ్ళు ఆఫ్ చేస్తారండి. ప్రెసిడెంట్ గారు ప్రెసిడెంట్ గారు పిల్లోడు కూడా రమేష్ అన్న అబ్బాయి ఆఫ్ చే యామేష్ ఆఫ్ చేసేసిన తర్వాత ఇంకా ఆపితే అక్కడికి వెళ్ళి నేను నాలుగు నాలుగు అడుగులు జాగా ఇస్తాను, నా భూమి నాకు ఇచ్చేయండి అంటే సరేలేండి అన్నారు పెద్దలు. పెద్దలంటే వాళ్ళే, ఆ సీను వాళ్ళే అన్నారండి, ఎవరు పెద్దల్లో పెట్టలేదు.
మేము నల్లబెల్లి శ్రీరామూర్తి అనే వాళ్ళ దగ్గర మేము ఇరవై సంవత్సరాల ముందు ల్యాండ్ కొనుక్కున్నామండి. వాళ్ళు రీ వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయకుండా సంతకాలు పెట్టి బాండ్ పేపర్ రాసిచ్చారండి. ఇప్పుడు మేము ఆ స్థలంలో ఇల్లు కట్టుకుందామంటే వాళ్ళ కుటుంబస్తులు, వాళ్ళ అల్లుళ్ళు వచ్చి ఇప్పుడు మొత్తం అంతా దీన్ని కబ్జా చేసి, దీన్ని ధ్వంసం చేసి, ఈరోజు మా మీద అనా మా మీద పడి ఈరోజు మమ్మల్ని నానా మాటలని విధంగా చేస్తున్నారు. చంపడానికి కూడా దిగజా పడినట్టుగా ఉన్నారు. ఈ రోజున మాకు రక్షణ కూడా లేదు. మీరే ఏ విధంగా అయినా కూడా మాకు న్యాయం కల్పించి మా స్థలాన్ని మాకు దక్కేటట్టుగా చేస్తారని మిమ్మల్ని మేము నమ్ముకొని.